తమ సమస్యల పరిష్కారం కోరుతూ రాష్ట్ర సంఘాల పిలుపు మేరకు అంగన్వాడీలు చేపట్టిన సమ్మె మంగళవారంతో ఎనిమిదో రోజుకు చేరుకుంది. నెల్లూరు జిల్లా ఆత్మకూరులోని అంగన్వాడీ ప్రాజెక్టు కార్యాలయం ఎదుట వంటావార్పు కార్యక్రమాన్ని అంగన్వాడీలు నిర్వహించారు. అంగన్వాడీల సమ్మెకు సీఐటీయు, ఎస్ఎఫ్ఐ, ప్రజా సంఘాల నాయకులు సంఘీభావం తెలియజేశారు. ఈ సందర్భంగా అంగన్వాడీ యూనియన్ ప్రాజెక్టు కార్యదర్శి రాధా మాట్లాడుతూ గత ఎనిమిది రోజులుగా అంగన్వాడీలు సమ్మె చేపట్టి నిరసన తెలుపుతున్నా ఇంతవరకు ప్రభుత్వం పట్టించుకోకపోవడం శోచనీయమన్నారు. ఇలాగే ఉంటే సమ్మెను ఉధృతం చేస్తామేగాని తగ్గేది లేదని ఆమె స్పష్టం చేశారు. అనంతరం సీఐటీయు నాయకులు డేవిడ్ రాజు మాట్లాడుతూ అంగన్వాడీల పట్ల ప్రభుత్వ తీరు సరిగా లేదన్నారు. అంగన్వాడీ కేంద్రాల తాళాలు పగలగొట్టడం ప్రభుత్వానికి సిగ్గుచేటని హితవు పలికారు. లేదంటే ప్రజా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో అంగన్వాడీ ఉద్యోగులు, సీఐటీయు, ఎస్ఎఫ్ఐ, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఈ రోజు ఎనిమిదో మేము చేస్తున్న సమ్మె కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు పెంచాలని చేస్తున్న సమ్మె ఎనిమిదో రోజుకు చేరింది. ఈ రోజు మా నిరసన కార్యక్రమాన్ని వంట వార్పు కార్యక్రమంతో ఇక్కడ తెలియజేస్తున్నాము. మేము మా ప్రాజెక్ట్ లో ఉన్న ఐదు వందల మంది వర్కర్స్, హెల్పర్స్ అందరం కలిసి ఇక్కడ సమ్మెను నిర్వహిస్తున్నాము. ఇన్ని రోజులు చేస్తున్నా గానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి మా సమస్యల గురించి పట్టించుకోవడం లేదు. ఇకనైనా స్పందించి మా బాధను అర్థం చేసుకొని మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు కల్పించి గ్రాడ్యుయేటీని అమలు చేస్తారని ఈ సందర్భంగా కోరుతున్నాము. మన ముఖ్యమంత్రి ఇంకా స్పందించకపోతే మా సమ్మెను ఉధృతం చేస్తామే తప్ప విరమించేదైతే లేదు. కాబట్టి మా మమ్మల్ని మా సమస్యల్ని పరిష్కరించాలని ఈ సందర్భంగా.
ఐదు రోజులుగా ఆత్మకూరు పట్టణంలో ఉన్నటువంటి సమగ్ర శిశు అభివృద్ధి సేవా పథకం ఆఫీస్ దగ్గర అంగన్వాడీలు ఆందోళన చేపడుతున్నారు. ఈ ఆందోళనని సిఐటియుగా మేము సమర్థిస్తున్నాం. అలాగే వివిధ రూపాల్లో అంగన్వాడీలు వాళ్ళ యొక్క కార్యరూపాన్ని ముందుకు తీసుకుపోతున్న క్రమంలో ఈ రోజు దౌర్జన్యంగా కనీస సమాచారం లేకుండా అంగన్వాడీ కేంద్రాలను పగలగొట్టడం జరిగింది. మేము ప్రభుత్వ అధికారులకి మనవి చేస్తున్నాం, సిఐటియుగా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి మీ యొక్క దమనకాండని ఆపవలసిందిగా కోరుతున్నాం. ఆ రకంగా మీరు ఆగని పక్షంలో మేము దీన్ని ప్రజా ఉద్యమం కింద ముందుకు తీసుకోపోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ రకంగా సిఐటియు కార్యాచరణ ఉంటుందని చెప్పి అధికారులను హెచ్చరిస్తూ ఇప్పటికైనా ఈ దమనకాండని ఆపవలసిందిగా విన్నవించుకుంటున్నాం.
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ డిసెంబర్ ట్వంటీ సెకండ్ నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle shopping mall seventh store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December twenty second Nellore. See you there.
Dress Circle shopping mall ఏడవ బ్రాంచ్ డిసెంబర్ ఇరవై రెండవ తేదీ ఉదయం పదకొండు గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. నలభై వేల చదరపు అడుగుల mega family shopping mall Dress Circle shopping mall, Nartaki centre, Nellore.